ఇక కేజీఎఫ్ స్టార్ హీరో యష్ సంచలన ప్రకటన చేశారు. Master mind creations Namit Malhotra, prime focus studios కలిసి రామాయణాన్ని వెండితెరపై ఆవిష్కరించనున్నారు. ఇక ఈ విషయాన్ని ఏప్రిల్ పన్నెండు శుక్రవారం నాడు నిర్మాణ సంస్థలు ప్రకటించాయి. ఇక ఇప్పటి వరకు రామాయణం ఇతివృత్తంగా ఎన్నో సినిమాలు వచ్చినా ఖచ్చితమైన రామాయణం ఎవరికీ తెలియదు. ఇప్పుడు అసలైన రామాయణాన్ని తీయబోతున్నాం అని నిర్మాణ సంస్థ ప్రకటించింది. ఇక ఈ సినిమాకి నితీష్ తివారీ దర్శకత్వం వహించనున్నారు. ఇక డిఎన్ఈజీ విజువల్ ఎఫెక్ట్స్ కూడా ఇప్పటి వరకు చూడని సినిమాటిక్ ఎఫెక్ట్స్ని తెరపైకి తీసుకొస్తామని చెబుతున్నారు. ఇక యష్ మాట్లాడుతూ, రామాయణం మన జీవితాలకు ముడిపడి ఉన్న కథ. ఇక అందులో జ్ఞానం, భావజాలం, ఇంకా ఎన్నో నిగూఢ అంశాలు ఉన్నాయి. ఇక గ్లోబల్ వేదికపై ఈ అద్భుతమైన రామాయణాన్ని వెండితెర మీద చూపించాలి. అందులో ఉన్న ఎమోషన్స్, వాల్యూస్ అన్నీ కూడా ప్రపంచానికి చాటి చెప్పాలి. ఇదే ప్రస్తుత లక్ష్యం. నాకు ఎప్పటి నుంచో ఉన్న కల ఇది. ఇక మన భారతీయ సినిమాని ప్రపంచ వేదిక మీద ఉంచాలని నమిత్ నేను రామాయణం చేస్తే బాగుంటుందని చాలాసార్లు అనుకున్నాం. కానీ ఇలాంటి సబ్జెక్ట్ తీయాలంటే మామూలు విషయం కాదు. బడ్జెట్ కూడా భారీగా ఉండాలి. అందుకే నేను కో ప్రొడ్యూసర్గా వ్యవహరించాలనుకుంటున్నాను. ఇక రామాయణానికి నా మనసులో ఒక సుస్థిరమైన స్థానం ఉంది. దానికోసం ఎంతైనా కష్టపడతాను. ప్రపంచ వేదికలో ప్రేక్షకులకు మంచి అనుభూతిని కలిగిస్తాను. ఇక దీనికి నితీష్ తివారీ దర్శకత్వం వహిస్తున్నారు అని అన్నారు. ఇక నమిత్ మల్హోత్రా మాట్లాడుతూ, యుఎస్, యూకే వంటి ప్రాంతాల్లో వ్యాపారాలు చేసి కమర్షియల్ సక్సెస్ తెచ్చుకుని ఆస్కార్ వరకు వెళ్ళిన నేను మన దేశ ప్రగతి అయిన రామాయణాన్ని తీయడంలో న్యాయం చేయగలననే నమ్మకం ఉంది. ఇక ఎక్కడో కర్ణాటక నుండి వచ్చి ఈరోజు ప్రపంచం గర్వించపడేలా కేజీఎఫ్ వన్, కేజీఎఫ్ టూ సినిమాలను యష్ తీసి తన ప్రతిభతో సినిమా ఇండస్ట్రీ గర్వపడేలా చేశాడు. ఇక ఇలాంటి ప్రాజెక్ట్ ప్రపంచ వేదికపై మెరవాలి అంటే యష్ లాంటి వారితోనే సాధ్యమవుతుంది అని అన్నారు. ఇక మొత్తానికి ప్రపంచం గర్వపడేలా రామాయణం చేయడానికి సిద్ధమయ్యాడు యష్. సో ఫ్రెండ్స్, మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. మీకు మరెన్నో మూవీ అప్డేట్స్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మేము పెట్టే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.